హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఏంటంటే మన వీడియో వచ్చి చాలా విశేషమైన వీడియో అండి. అది మాకు చాలా చాలా ఉత్సాహం ఇచ్చే వీడియో. ఎందుకంటే నేను అనుకున్న కోరిక ఇన్నాళ్ళకి నెరవేరిందని నాకు చాలా ఆనందం సంతోషం ఉంది కాబట్టి నేను అలా హ్యాపీగా మీకు చెప్పగలుగుతున్నాను. అంటే నా కోరిక ఇన్నాళ్ళకి నెరవేరింది. అది ఏమిటంటే పంపా నది తీరాన రత్నగిరి కొండపైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వెలిసిన ఆ దేవాలయానికి మేము వెళ్తున్నామండి. ఆ దేవాలయం ఏంటంటే అన్నవరం అండి. అది మనకందరికీ తెలిసిందే కదా. శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయానికి మేము వెళ్తున్నామండి. ఈ అన్నవరం మటుకి అనుకోకుండా మాకు అప్పటికప్పుడు అనుకోకుండా కుదిరిందండి ఒక్క రోజులోనే. మళ్ళీ టికెట్ కూడా బుక్ చేసుకోలేదండి, టాకా టికెట్ మీద వెళ్ళాము. ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల సీట్లు అయితే దొరికినాయండి. ఇదిగోండి, నైట్ పూట 11:30కి ట్రైన్ ఉంది గుంటూరు నుంచి. గుంటూరు నుంచే స్టార్ట్ అయ్యిద్దంట. నేను గుంటూరు నుంచే స్టార్ట్ అయ్యిద్ది కదా, మనకు ఫ్రీగానే ఉండిద్ది అనుకున్నానండి. అలా కాదంట, 8ంటికే వచ్చి కూర్చుంటారంట. ఇంకా మాకేం తెలియదు, ఫస్ట్ టైం అండి. మేము ఇంతవరకు అసలు అన్నవరం వెళ్ళలేదు ఇంతవరకు. ఇప్పుడు ఫస్ట్ టైం తొలిసారి వెళ్తున్నాం మేము. మా వారు చూడండి, నేను ఏడున్నాను, ఆయన ఏడున్నాడు, అంతే అందరూ వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళీ ఆడికి వెళ్ళంగానే మీరు రావట్లేదని మమ్మల్ని అంటూ ఉంటాడండి ఆయన. ఇంకా మా పిల్లలు చూసారా, అబ్బాయి ఆ టికెట్లు తీసుకున్నాక వెళ్ళాడు, ఆ టికెట్లు తీసుకున్నాక ఆయన అక్కడికి వెళ్ళాడు. వీళ్ళని కొంచెం మంచి బట్టలు వేసుకోమంటే నైట్ పూటే కదా ఫ్రీగా ఉండాలి కానీ ఇప్పుడు అవసరమా ఇవన్నీ అని అన్నారు. ఇదిగోండి ఇలా కూర్చున్నాము. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నేను మన ఫ్యామిలీ పంచుకోవాలి. ఫస్ట్ అబ్బాయి ట్రైన్ ఎక్కాడు. ఎక్కితే సీట్లు దొరకలేదు. సీట్లు దొరకలేదని జనాలు పోయి కదా, సీట్లు దొరకలేదని అబ్బాయి ఏం చేశాడు, చివరి బోగికి వెళ్ళారు వాళ్ళ నాన్న పిల్లాడు, పిల్ల నేను ఇద్దరం వచ్చాము. రాగాలే ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల వాళ్ళు ఎవరో మా చుట్టాలు ఉన్నారని చెప్పామమ్మా, మీరు కూర్చోండి అని చెప్పి కూర్చోమంటే మేము అందరం కూర్చున్నాం. అబ్బాయి ఒకసాట వేరే కూర్చున్నాడు, మేము ఒకసాట కూర్చున్నాం. ఇక ట్రైన్ దిగాం. ఇగోండి ఇక అన్నవరం వచ్చాము. ఇక ట్రైన్ దిగేసేసాము. ఈ సత్యనారాయణ స్వామి కూడా కొండ మీదే ఉన్నాడండి. నాకైతే కొండ మీద ఉంటాను అనుకున్నాను, నార్మల్గా కిందే కావాలనుకున్నాను. ఆడికి వెళ్ళాక కొండ మీద కొండ కనపడుతుంది అంటే ఈ స్వామి కూడా కొండ మీదే వెలిచాడు కావాలి. ఇక ఈ దేవుళ్ళందరూ కొండ మీద ఉంటారు, మనం అదే నిర్ణయించుకోవాలి, మనం అనుకోకూడదు కానీ అనుకున్నానండి. ఇక అక్కడి నుంచి మనం అన్నవరం దిగాం. అన్నవరం దిగగానే అక్కడ రైల్వే స్టేషన్ కానించి కొండ మీదకి ఆటోలు ఉంటాయండి. మా అబ్బాయి ట్రైన్లో అక్కడే ఫ్రెష్గా కూర్చొని వచ్చాడు. ఆటోలు కూడా నలుగురు అయితే కొండ మీదకి వెళ్ళకూడదు అంటే ముగ్గురే కూర్చోవాలంట. ఆ కొండ ముందు వరకు మళ్ళీ వేరే అబ్బాయి ఏమో వేరే ఆటో ఎక్కాడు, పిల్ల నేను ఆయన ఏమో ఒక ఆటో ఎక్కాము. ఇక అందరమే కొండ మీదకి వెళ్ళాము. ఇదిగోండి రైల్వే స్టేషన్ ఎక్కుతాక ఆ మెట్లు ఎక్కుతాక నాకు రొప్పి వచ్చిందండి.
మెట్లు ఎక్కాలంటే భయం అండి నాకు అసలు. ఇదివరకు అయితే తిరుపతి అలిపిరి 4-5 సార్లు మెట్లు కూడా నడిచామండి. ఇప్పుడు ఏంది అసలు ఓపిక లేక అసలు నడవలేకపోతున్నామండి. అసలు రొప్పు దడ వచ్చేసేస్తుంది. నేనేకంటే మా అమ్మాయి నాకన్నా దారుణంగా ఉంది. ఆ బ్యాగ్ వేస్తుంది, ఈయనేమో వెనక మా చేతులు పెట్టుకుని రయ్య రయ్య వెళ్ళిపోతున్నాడు. అదిగో చూడండి దేవాలయం అని చూపిస్తున్నాడండి. ఇంకా చూడంగానే చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించిందండి. మనకి తిరుపతిలో మనకి శంకు చక్రాల నామాలు ఉంటాయి కదా, సేమ్ అట్టాగే ఉండేయండి అన్నవరంలో అక్కడ చూడంగానే. నైట్ పూట కదా, చాలా బాగుందండి. ఫస్ట్ టైం కదండి వెళ్తాము, అసలు ఎలా ఉండిద్దా ఏందా, ఆ స్వామి ఎట్టుంటాడని అలా ఆనందం అనేది ఉత్సాహం అనేది చాలా ఉందండి. రైల్వే స్టేషన్ కాడ నుంచి గుడికి 5 నిమిషాలు వెళ్తామంటండి. కానీ మెట్ల ద్వారా కూడా ఉందంటండి. మాకైతే తెలియలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా వెళ్తాము, మాకైతే తెలియలేక అటు నుంచి అటే వెళ్ళేవాళ్ళమే. ఇంకా మేము ఆటో తీసుకొని వెళ్ళాము కొండ మీదకి. అసలు ఒక్క నిమిషం కూడా ఆడ కూర్చోలేదండి, వెళ్ళాము. ట్రైను 5:30 దిగామండి. కొండ మీదకి వెళ్ళేసరికి 6 దాటింది. ఇక 6 దాటిన కాడ నుంచి ఎమ్మటే ఇక మనం స్నానాలు అవి చేసేసి రెడీ అయ్యి వెళ్ళామండి. ఇంకా నోము కాడికి వెళ్ళాలిగా. అక్కడ టికెట్, నోము టికెట్ వేరేగా ఉండిద్దండి, మళ్ళీ పూజ సామాను వేరేగా తీసుకోవాలండి. మాకైతే అసలు అవి కూడా తెలియలేదండి, ఎందుకంటే మనం ఒకసారి ఏం చేస్తే మనకు తెలిసిద్ది. మనం ఎవరిని కూడా అడగలేదు నేను. ఇక అడగలంగానే టికెట్ వేరేనమ్మా, పూజ సామాను వేరే అన్నారు. ఇక టికెట్ కానీ తీసేసుకున్నాం, పూజ సామాను తీసేసుకున్నాం. ఇక మేము నోము నోసుకుంటాకి వెళ్ళామండి. అసలు నోము కాడ కూడా ఎట్ట చేస్తారో తెలియదు. జనం బోరికి వరుసనే కూర్చొని ఉన్నారండి. ఎవరికి వాళ్ళకి కూర్చొని ఉన్నాము. కానీ అక్కడ లోపల వీడియో తీస్తాకి వీడియో అనేది ఫోన్ అనేది పోనిచ్చలేదు. కొంతమంది మెలకుండా తీసుకొచ్చారు, కొంతమందిని తీసుకెళ్ళలేదు. ఇక మేము లేని పైన మళ్ళీ రిస్క్ పడతాము ఎందుకులే, మళ్ళీ ఆడికి వెళ్ళాక ఫోన్ ఆపేసారంటే బాగోదని ఈ ఫోన్ ఇచ్చేసి వెళ్ళాము. లోపల తీస్తాక మటుకు కుదరలేదండి. దేవాలయంకి వెళ్ళేటప్పుడు మనం సాంప్రదాయంగా వెళ్ళాలి కాబట్టి ఇంక అందరం పిల్లాడు ఆయన పట్టుబట్టలు కట్టుకున్నారు, అమ్మాయి నేను చీర కట్టుకున్న, అమ్మాయి ఇక్కడ లంగా ఓణి కట్టాను. ఇక మీకు ఒక విషయం తెలుసండి, ఆ సత్యనారాయణ స్వామి నోము నోసుకునేటప్పుడు కొత్త బట్టలు కట్టుకోవాలంట, కట్టినవి కట్టకూడదంట, లేకపోతే పట్టు బట్టలు అంట. ఇక నాకైతే ఆ విషయం ఆ వెళ్ళే రోజే తెలిసింది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను కట్టుకున్న చీరకి జాకెట్కి సంబంధం లేదండి, కానీ అదనేది కలసిన మాట కలిసింది. ఎలా అంటే ఆ జాకెట్ అనేది వేరే దాని మీద కుట్టించుకున్నాను, ఈ చీర వరలక్ష్మి వ్రతానికి తెచ్చుకున్నాను. ఈ రెండు కలిపి నేను చేసుకున్నానండి. నాకు బాగా కలిసింది కదండి. నా శారీ నా జాకెట్ కూడా కాంబినేషన్ కుదిరిందో లేదో మీరు చెప్తారనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ అన్నం ప్రశ్నలు చేస్తున్నారు, మొక్కులు చెవులు బొలు కుట్టించుకునే వాళ్ళు, మళ్ళీ పెళ్ళిళ్ళు, చాలామంది పెళ్ళిళ్ళు కూడా అయినాయండి. ఇవాళ మటుకు అసలు అంత రద్దీగా ఉంది అసలు. కానీ స్వామి గుడి మటుకి చాలా బాగుందండి. మీకు ఆ విషయం చెప్పేదండి, ఆ సత్యనారాయణ స్వామి మొక్కు తీసుకున్నాక ఎన్నాళ్ళ టైం పట్టిందంటే, మనం అనుకున్నప్పుడు మట్టుకు అవ్వదండి ఏదైనా సరే. ఆ సత్యదేవి అనుగ్రహం వస్తేనే మనకు అయ్యిద్దండి. ఎందుకంటే నేను 2-3 సార్లు అనుకుంటే అసలు ముడే పడలేదండి. అనుకోకుండా ఆ స్వామి ఇప్పటికి ఇన్నాళ్ళకి అనుగ్రహం ఇస్తానా అప్పుడప్పుడు అనుకొని తాళకా టికెట్ వెళ్ళినా కూడా ఇబ్బంది పడకుండా వెళ్ళాము. ఆయన అనుగ్రహం కలగాలి కావాలి, స్వామిని దర్శనం చేసుకోవాలి, ఆ స్వామి నోము నోసుకోవాలన్నా. నేను మట్టికి మీ మట్టికి ఇంతవరకు సత్యనారాయణ స్వామి నోము అనేది నోసుకోలేదండి. తొలిసారిగా ఆ స్వామి దేవాలయంలో నోము నోసుకుంటూ నా మనసుకు చాలా మంచిగా అనిపించింది, చాలా శుభంగా అనిపించిందండి. ఎందుకంటే అసలు నా జీవితంలో నోము అనేది నోసుకుంటానా అనుకోని కూడా అనుకోలేదు నేను. ఇక అక్కడ స్వామి పూజ అన్నీ చేపిస్తారు కదండి, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ రాగి చెట్టు కాడ పోపిస్తారు. ఇంకా నాకు అదృష్టం ఏం కలిగిందంటే ఆయాల శనివారం కదా, విష్ణుమూర్తికి శనివారం అంటే చాలా ఇష్టం కదా, మాకు చాలా చాలా మనసుకు హాయిగా అనిపించిందండి. కనీసం మేము టిఫిన్ కూడా చేయలేదండి స్వామిని దర్శనం చేసుకుని వచ్చిన దాకా కూడా. ఇక అక్కడ స్వామిని నోము నోసేసుకొని స్వామిని దర్శనం చేసేసుకున్నాక ఇక్కడ గోశాల ఉందండి. గోశాలకు కూడా మనం మేత అమ్ముతారు కదా, కొనుక్కెళ్ళి పెడతామండి. ఇంకా అలా అందరం చేసి ఆ గో ప్రదక్షిణ చేసి, మరి ఒక విషయం అండి, మనం గోశాలకు వెళ్ళినప్పుడు అక్కడ గోపంచకం అనేది కింద పడుతుంది కదా, అక్కడ మన పాదాలు అనేది పెడితే మనలో ఉన్న దోషాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి అంటండి. మనం కాళ్ళు తడితే అని అనుకోకుండా మన పాదాలు అనేది ఆ గోపంచకంలో తడిపితే మనకున్న దోషాలన్నీ పోతాయి అంట, చాలా మంచి జరుగుతుందండి. అలా ఎవరో చెప్తే మేము కూడా అంతే చేసాం, పిల్లల్ని తీసుకెళ్ళి ఇక అవి చేసేసి ప్రదక్షిణాలు చేసేసి అక్కడ అసలు లొకేషన్ కూడా చాలా చాలా బాగుందండి. చాలా ఆనందంగా ఉంది అసలు. అసలు మేము మాకు దర్శనం అన్నీ చేసుకుని వచ్చేసరికి 12 అయ్యిందండి. స్వామివారిని దర్శనం చేసుకొని ఇక బయటకు వచ్చినాక ఇక ఫోన్ తీసుకున్నాము, కొంచెం మనం వీడియోలు చేసుకోవాలి కదా, ఇక ఆ వీడియోలు అన్నీ చేసుకొని స్వామివారు అందరూ అక్కడ గుడి చుట్టూ ఉండి మొత్తాన్ని అన్నీ చూసుకొని వచ్చేసరికి 12 అయ్యిందండి. 12 అయినాక ఇక అక్కడ వాటిల్లో కూడా ఇక లేదులేండి, మేము పట్టుబట్టల మీద తినకూడదు కదా, పట్టుబట్టలు మార్చుకోవాలి కదా, మళ్ళీ వెళ్ళి బట్టలు అవి మార్చుకొని వచ్చాము. ఇక భోజనాలకి కౌంటర్లోకి వస్తే ఆడ ఉందండి క్యూ, మామూలుగా లేదు. ఇక ఈ పిల్లకేమో నీరసం వచ్చేసేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే పంబా నది తీరాన అన్నా కదా, చాలా బాగుందండి అసలు ఇక్కడ లొకేషన్ మట్టికి. కొన్నిసార్లు అయితే ఇంకా లొకేషన్ బాగుంది, ఆ ఎండ తీవ్రత కళ్ళలో పడి అదనేది రాలేదు.